అందరికీ నమస్తే అండి. Jada Sravan Kumar గారు ఓపెన్గా మాట్లాడతారని చెప్పి తెలుసు, కానీ మరీ ఎంత ఓపెన్గా మాట్లాడతారని చెప్పి నేనైతే అనుకోలే. ఆయన చాలా సింపుల్గా క్యాజువల్గా కూర్చొని ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, నేను రాజకీయాల్లోకి సేవ చేయడానికి రాలేదు, కేవలం డబ్బులు సంపాదించుకోవడానికి వచ్చాను. ఒక టార్గెట్ ఏదో చెప్పుకొచ్చాడు, 300 కోట్లు ఎంతో. అది ఆయన మాటల్లో వినిపిస్తాను. నేను ఏది ఇక్కడ ఎడిట్ చేసో లేదంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోని తీసుకొచ్చి ఇక్కడ వినిపించట్లా. ఆయన ఏదైతే ఇంటర్వ్యూ ఇచ్చాడో ఆ ఇంటర్వ్యూ పూర్తిగా చూసి మీకు ఆ చిన్న మొక్క ఏదైతే ఉందో ఆయన మాట్లాడింది పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఏదైతే ఉందో ఒకసారి వినిపిస్తా చూడండి. నా వర్గం ఎంత ఉంది, నా జనాభా ఎంతమంది ఉన్నారో, నేను నీకు మద్దతు ఇవ్వాలంటే నాకు ఇన్ని సీట్లు ఇవ్వాలి, నాకు ఇన్ని కోట్ల రూపాయలు ఇవ్వాలి. నేను గతంలో తెలుగుదేశం పార్టీని ఒక్కొక్క సీటుకి 5 కోట్ల రూపాయలు నేను డిమాండ్ చేశాను, వాళ్ళు ఏమన్నారు నేను బయటకు వచ్చేసానని ఆయన ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒకసారి వినిపిస్తాను నన్ను పూర్తిగా.
నువ్వు దమ్ముగా ఇప్పుడు మీరు అందరూ 300 కోట్ల టార్గెట్ అన్నారు కదా, ఆ 300 కోట్ల టార్గెట్ రాజకీయంగా సంపాదించు రేపు పొద్దున్న నువ్వు. అది గొప్ప మొగాడితనం.
రాజకీయంగా ఎలా సంపాదిస్తారు సార్? కులాన్ని అడ్డం పెట్టుకున్నా, వర్గాన్ని అడ్డం పెట్టుకున్నా? మనం పైకి కులం పేరుతోనో వర్గం పేరుతోనో ప్రజల తరపున పోరాటాలు చేస్తున్నాం అని చెప్పుకొని ఒక మంచి పేరు వచ్చిన తర్వాత, ఒక స్టేజ్కి ఎదిగిన తర్వాత నా వెనకాతల బలం ఎంతమంది ఉన్నారో, నా వెనకాతల ఎంతమంది జనం ఉన్నారో, నేను ఒక పిలిపిస్తే ఒక మాట చెప్తే మీకు ఎంతమంది ఓట్లు వేస్తారని చెప్పేసి వాళ్ళని నమ్మేస్తారా? మీరు జనాన్ని నమ్మేయడానికి వచ్చారా ఓట్లకి? మీరు సంపాదించేసుకుంటారు వందల కోట్ల రూపాయలు. పైగా ఆయన చెప్పడం నేను పక్కా కమర్షియల్ అండి, తీసుకుంటా డబ్బులు ఖచ్చితంగా తీసుకుంటా, తప్పే ఉందని మాట్లాడుతున్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. అంత ఓపెన్ స్టేట్మెంట్లు ఇచ్చేసి డైరెక్ట్గా నేను ఒక వర్గాన్ని తాకట్టెట్టేస్తున్నాను, లేదంటే నేను డబ్బులు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చానని చెప్తున్నాడు. ఆశ్చర్యం బట. మాట్లాడండి మాట్లాడండి.
అంతేగాని నువ్వు 10 కోట్లు 20 కోట్ల కేసుల్లో తీసుకునేదేంటి? నువ్వు రాజకీయంగా రేపు పొద్దున సీట్లు డిమాండ్ చేయి, డబ్బులు డిమాండ్ చేయి.
అంతే అంతే.
నా ప్రజల ఓట్లు నీకు కావాలంటే నాకు ఈ పదవి కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇంత డబ్బు కావాలి, రాజకీయంగా డిమాండ్ చేయి. వందల వేల కోట్ల రూపాయలు దోచుకొని బలిసిపోయి ఉన్నారు ఒక్కొక్కడు. వాడి దగ్గర నుంచి
కరెక్ట్ చెప్పారు సార్. రాజకీయంగా డిమాండ్ అంటే
అంటే జనాన్ని అడ్డం పెట్టుకుని మీరు పర్సనల్గా మీ వ్యక్తిగతంగా మీరు లాభం పొందడానికి అంతేనా? మరి జనానికి ఏమిస్తారు? జనాన్ని అడ్డం పెట్టుకుని మీరు డబ్బులు తీసుకుంటారా? కోట్ల కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తారా? ఇక్కడ ఆయన ఒక క్వశ్చన్ అడుగుతాడు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ వినిపిస్తా, ఎక్కడ డిస్టర్బ్ చేయను. ఒక 2 నిమిషాల పాటు ఆయన మాట్లాడిన మాటలే వినిపిస్తా, వినండి.
వస్తుంది ఒకటే వాదన బయట నాకు మీ దగ్గరకు వచ్చే ముందు 5 సీట్లు అడిగారు, 170 దగ్గర 5 సీట్లు, మిగిలిన 170లో పోటీకి నియోజకవర్గానికి కోటి నాకు ఇచ్చేయండి, 170 కోట్లు ప్లస్ 5 సీట్లు అని అడిగాడు. చంద్రబాబు నాయుడు గారు కోటి కూడా అయ్యాడు కదా, ఒక లక్ష కూడా ఈయన అన్నారు, అందుకే వెళ్ళిపోయాడు అని అవతల వర్గం నుంచి వస్తున్న వాదన.
నియోజకవర్గానికి
దానికి మీ సమాధానం సార్?
సరే సార్, నేను కోటి కాదు 5 కోట్లు అడిగినా,
మంచిది.
నియోజకవర్గానికి 5 కోట్లు.
5 crores ఇవ్వాల్సిందే, 5 సీట్లు ఇవ్వాల్సిందే.
okay,
వాళ్ళు ఏమన్నారు? There is the matter. రాజకీయంగా మీరు ఒక పార్టీతో పొత్తు అలయన్స్ లోకి వస్తాము వస్తాము అని చెప్పి ప్రాసెస్
ఇది ఫిక్స్ కదా. నియోజకవర్గానికి 5 కోట్లు అడిగారు, 5 సీట్లు అడిగారు, ఫిక్స్.
ఎస్ ఫిక్స్ రాసి పెట్టుకోండి, దానికేముంది?
Okay right.
రాసి పెట్టుకోవడం ఏముందో చూపిస్తాం అంతే జనానికి. ఇందులో రాసి పెట్టుకొని నిన్నేదో బ్లాక్మెయిల్ చేసి లేదంటే నీ గురించి ఏదో మాట్లాడేది ఏమి ఉండదు. ప్రజలకు చూపించే ప్రయత్నం అంతే.
మనల్ని అందరినీ కూడా గొర్రెలు చేస్తున్నాడు. ప్రజా పోరాటం, ప్రజల తరపున పోరాటం, వర్గాల తరపున, కులాల తరపున ఒక నాయకుడిగా ఎదిగిన తర్వాత మమ్మల్ని అందరినీ కూడా గంపగుత్తగా రాజకీయ పార్టీలకు అమ్మేసి మేము సొమ్ము చేసుకుంటామని చెప్పేసి డైరెక్ట్గా అంత ఓపెన్గా నువ్వు చెప్తుంటే దాన్ని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తారు. రాసి పెట్టుకున్నందులో ఏముంటుంది? ఎందుకు రాసి పెట్టుకుంటారు? మరి ఎన్నాళ్ళు ఎందుకంత ఓవర్ యాక్షన్ బిల్డప్లో అని అడుగుతున్నావు. నువ్వు డబ్బులు డిమాండ్ చేశాడు. మొన్న అదే ఇంటర్వ్యూలో అంతకుముందు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు రోజుకి 5 కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు, నెలకు 150 కోట్ల రూపాయలు అని మాట్లాడాడు. నెలకు 150 కోట్లు అంటే ఎంత అవుతుందో తెలుసా? సంవత్సరానికి లెక్కే 12 నెలలు కదా, నెలకు 150 కోట్ల రూపాయలు లెక్కన లెక్క ఎంత అవుద్ది? 10 నెలలకి 1500 కోట్ల రూపాయలు, ఇంకొక 300 కోట్ల రూపాయలు కలిపి 2 నెలలకనే ఎంత అయింది ఇప్పుడు? సంవత్సరానికి 1800 కోట్లు. 5 ఏళ్ళకి ఎంత అయింది? ఎంత అయిందండి? దాదాపు 9,000 కోట్ల అంతేనా? ఇంచుమించుగా అంతే అనుకుంటా. నెలకు 150 కోట్లు అంటే సంవత్సరానికి 1800 కోట్లు, 5 సంవత్సరాలకి ఎంత? 9,000 కోట్ల రూపాయలు. మైండ్ ఉందా నీకు? మైండ్ లేదా అలా? అరాకొర చదువుకున్న మేమే కాస్త లేట్ అయినా సరే ఒక లెక్క వేసి ఆ లెక్క ప్రకారం ఎంత వస్తుంది, నీకు అసలు బుర్ర ఉందా బుర్ర లేదని మాట్లాడుతున్నాం కదా. మరి నువ్వు జడ్జికి ఎలా చేసేసావు? నీకు ఆ మాత్రం తెలివి ఉండాలి కదా. పైగా నువ్వు అడిగేవన్నా అని చెప్పేసి నారంటే అవును నేను అడిగిన చెప్పేసి నీకు సిగ్గుగా చెప్పేస్తున్నాడు. నేను దానికైతే మెచ్చుకోవచ్చు నిన్ను, ఆ విషయంలో నేను మాత్రం బ్రహ్మాండంగా మెచ్చుకోవచ్చు. ఎక్కడైనా సరే Jada Sravan Kumar గారిని ఎవరైతే గుడ్డిగా నమ్ముతున్నారో మీరు అందరూ బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ అభిమానాన్ని లేదంటే మీరు అతని వెనకాల తిరుగుతారు కదా బలం, అవన్నీ చూపించుకొని తాను వ్యక్తిగతంగా స్వతహాగా స్వలాభం పొందాలి అంటే లాభపడాలని చెప్పి చూస్తున్నాడు. కానీ మీకేదో సేవ చేయాలని లేదంటే మిమ్మల్ని ఏదో ఇచ్చేయాలని కాదు.